ప్రార్థన అవసరమే, అంతకంటే శ్రేష్టంగా విశ్వాసము మరి ముఖ్యంగా అవసరం అని చెప్తున్నాను నేను. కొన్నిసార్లు సుదీర్ఘమైన ప్రార్థన చేయటానికి టైం ఉండదు, విశ్వాసమే అక్కడ పనిచేసిద్ది. హిజ్కియా సుదీర్ఘ ప్రార్థన చేయలా, విశ్వసించిన వాడై రెండు ముక్కలు అన్నాడంతే. యేసయ్య కూడా సుదీర్ఘ ప్రార్థన చేయలే, లాజర్ని, చచ్చిపోయిన లాజర్ని తిరిగి బతికించేటప్పుడు రెండు ముక్కలు అన్నాడంతే. తండ్రి, నీవెల్లప్పుడూ నా మనవులు వినుచున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నువ్వు ఎల్లప్పుడూ నా మనవులు వినుచున్నావు. అయితే నీవు నన్ను పంపితివని నా చుట్టూ ఉన్న వీరు తెలుసుకున్నట్లు ఇదిగో నీకు ప్రార్థన చేస్తున్నానని లాజరు బయటకు రా అన్నాడు. సుదీర్ఘ ప్రార్థన చేయలే, చాలా చిన్న ప్రార్థన. బాయ్ అందరూ కలిసి స్తోత్రాలు చెప్పండి అని అందరూ, మీరు మొదలు పెట్టబోయారు, మీరు కాదు ఏసయ్య, అందరూ కలిసి స్తోత్రాలు చెప్పండి స్తోత్రాలు చెప్పండి అని చెప్పించలా. రాయి తీయండి రాయి తీయండి అన్నాడు అంతే. రాయి పక్కకు పెట్టారు. తండ్రి, నీవు నా మనవులు వినుచున్నావు, ఎల్లప్పుడూ వినుచున్నావు అని నేను ఎరుగుదును. నీవు నన్ను పంపితివని నా చుట్టూ ఉన్న వీళ్ళు తెలుసుకోవాలి, అందుకు ఈ మాట చెప్తున్నా. అయిపోయింది, అయిపోయింది. ఇదే ప్రార్థన. ఎంత ప్రార్థన? ఇంతనా ఇంతనా ఇంత? ఎన్ని నిమిషాలు వచ్చింది? లాజరు బయటకు రా అంటే చచ్చిపోయినాడు అలాగ లేచి వచ్చాడు. అది అంటే ఇక్కడ ఏది పని చేస్తుంది పెద్దగా? అది సుదీర్ఘ ప్రార్థనలు చేసి విశ్వసించనిచో ఆ ప్రార్థనలన్నీ వట్టి మాటలుగా గాలికి పోతాయి తప్ప ప్రయోజనం శూన్యం. చిన్న నాలుగు ముక్కలు నువ్వు మాట్లాడినా దేవునికి నువ్వు అప్పజెప్పిన ఆ విషయాన్ని నిశ్చయంగా దేవుడు నెరవేర్చగలడని నువ్వు విశ్వసించగలిగితే ఆ నాలుగు ముక్కలే శక్తివంతమైనదే కార్యసిద్ధి కలిగిస్తుంది. ఇది నా పాయింట్. అర్థమైందా? ఒక అంశాన్ని గురించి నాలుగు ముక్కలు నువ్వు మాట్లాడితే ఆ నాలుగు ముక్కలు విశ్వాసంతో కానీ నువ్వు పలకగలిగితే జవాబు వచ్చింది. విశ్వాసము లేనిది నువ్వు 400 ముక్కలు మాట్లాడినా ఒట్టిదే, ఒట్టి చిలక పలుకులే. చిలక పలుకులు అంటే ఏంటో తెలుసా? మనం ఏం మాట్లాడితే అది నేర్చుకుని అది మాట్లాడుతుంటుంది అంతే.
ఒకసారి మాట్లాడితే 10 సార్లు మాట్లాడుతుంటుంది. హే మిట్టు బిట్టు హలో అంటే hello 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 అంట. చిలక పలుకులు అంటే అయ్యన్నమాట, పదే పదే వల్లించటాలు. అవి వినేవాళ్ళకి బిల్డప్గా బాగుంటాయి, కానీ దేవునికి విశ్వాసంతో కూడిన మాటలు కావాలి. అది పాయింట్. మనకు కార్యసిద్ధి జరగటానికి కావలసినది మొదట విశ్వాసము. ఈ విశ్వాసము వినుట ద్వారా కలిగిద్ది. వినుట దేవుని గూర్చిన మాట, యేసును గూర్చిన మాట వలన కలిగిద్ది. కాబట్టి వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించుచూ వెళ్ళిరి. ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల చేత వాక్యమును స్థిరపరచుచుండెను. షాలేము రాజన్న ధైర్యం ఏంటంటే, దేవుని బలమేంటో, దేవుని శక్తి ఏంటో, దేవుని జ్ఞానం ఏంటో, దేవుని ప్రేమ ఏంటో, దేవుని నడిపింపేమిటో, దేవుని ప్రభావం ఏంటో బిడ్డలకి అవగాహన కల్పిస్తూ నేను ముందుకు సాగిపోతే, ఆ సంగతులన్నీ విన్న బిడ్డలు దేవుని శక్తి ఎడల విశ్వాసం ఉంచగలిగితే ఖచ్చితంగా కార్యాలు దేవుడు చేసుకుంటా వస్తాడు. నేను ఎవరిని బాది బాది ప్రార్థన చేశా, ఎవరి కోసం మొత్తుకొని మొత్తుకొని చేశా, స్పీకర్లు పగిలిపెట్టేట్టు నేను ఎవరి కోసం గందరగోళం చేసి ప్రార్థనలు చేయలే. నా ముందుకు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా రెండు మొక్కలు అట్లా అంట. నిలబెట్టి ప్రార్థన చేసేటప్పుడు కూడా రోగంగా ఉన్న ప్రదేశాల్లో పాసిబిలిటీ ఉంటే చేతులు ఉంచండి. కొంతమందికి అది డౌటే, మీరు చేతులు ఉంచితే మాకు తగ్గిద్ది కానీ మా నెత్తిన మేము చేతులు పెట్టుకుంటే మాకెట్ట తగ్గిద్ది అన్నా అని డౌటు. దానికి కూడా లేఖనమే మనకు సాక్ష్యం. మీరు చేతులు ఉంచినప్పుడు రోగులు స్వస్థతను ఉంది ఎదురు అని ఉందా లేదా? పెద్దగా చెప్పండి. అది కూడా ఎక్కడుంది? మార్కులోనే ఉంది. అది కూడా ఎక్కడుంది? జస్ట్ మీరు ఇందాక కిందకి చదివేది కదా, కొంచెం పైకి చదవండి. 17వ వచనం చదవండి. 16, 17 చదవండి.
నమ్మిన వారి వలన ఈ సూచిక్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకుందురు, మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
ఎవరు చేతులుంచినప్పుడు చెప్పండి? ఎవరు చేతులుంచినప్పుడు? పాస్టర్లు చేతులుంచినప్పుడు అనుందా అక్కడ? బాయ్ చెప్పండి. షాలేం రాజు చేతులుంచినప్పుడు అనుందా? అక్కాయ్ చూడు, ఏముంది అక్కాయ్? నమ్మినవారు. నమ్మినవారు అంటే ఎవరు అక్కాయ్?
షాలేం రాజు ఒక్కడేనా? విశ్వాసం, దేవుని ఎడల విశ్వాసం ఉండి నమ్మి బాప్తీసము పొందిన వాళ్ళు చేతులు ఎత్తండి. నేను బాప్తీసం పొందా, నేను యేసయ్యని నమ్మా, ఆయన రక్తంలో కడగబడ్డా, నేను విశ్వాసిని, నేను ఆయన నమ్మిన వాడిని, నమ్మిన దానిని అంటే చేయొద్దు. నేను రెండు చేతులు ఎత్తుతా. లైవ్లో జూమ్లో కనపడుతున్న వాళ్ళు కూడా మీరు చేతులు ఎత్తరేందక్కాయ్? మీరు నమ్మట్లేదా దేవుణ్ణి? నమ్మితే చేయొత్తాకాయ్. రైట్, అక్కాయిలు కూడా ఎత్తారు, వందనాలు. ఇప్పుడు వినండి బాగా. అక్కాయి అంటే ఎటకారం చేస్తున్నాను అనుకున్నారు, నాకు నలుగురు అక్కాయిలు ఉన్నారు, నిజంగా అక్కాయే అనుకోండి. ఇప్పుడు అంటే కొన్ని నేను ధారాపాతంగా చెప్తే ఎక్కువ, అందుకని అప్పుడప్పుడు కొంచెం చమత్కరించి ముందుకెళ్తుంటానులే, ఫీల్ కావకండి. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందెదరు అన్నాడు. ఎవరు చేతులుంచినప్పుడు స్వస్థత పొందుతారు? పాస్టర్లా? నమ్మిన వారు అన్నాడు. ఈ నమ్మిన వారు అన్న దగ్గర ఎవరు వస్తారు? సేవకుడు వస్తాడు, విశ్వాసం వస్తుంది, పరిచారకుడు వస్తాడు, పరిచారకురాలు వస్తుంది. టోటల్గా యేసుని ఎంతమంది విశ్వసించారో వారందరూ వస్తారు. వీరు చేతులుంచినప్పుడు రోగులకు స్వస్థత కలిగిద్దట. తమ్ముడు నువ్వు కూడా, చెల్లి నువ్వు కూడా, అమ్మా నువ్వు చేతులుంచినప్పుడు కూడా విశ్వాసంతో వానికి స్వస్థత వచ్చింది. జబ్బు పోవున్నట్లు నువ్వు ప్రార్థన చేయగలిగితే పోయిద్ది స్వస్థత. చేతులుంచితే స్వస్థత. మళ్ళా చేతులుంచి ప్రార్థన చేస్తే కూడా అల్లా చెయ్యి ఉంచు అన్నాడు అంతే. తండ్రి బిడ్డకి బలహీనత తగ్గునుగాకని చెయ్యి ఉంచు అంతే, వాడికి రోగం తగ్గిద్ది అన్నాడు. ప్రార్థన చేయమని ఉందా అక్కడ? చేతులుంచి ఓ మొత్తుకో మొత్తుకో మొత్తుకొని ఉందా? విశ్వాసము గలదానివైతే, గలవాడివైతే, విశ్వాసము గలదానివైతే నువ్వు చేతులుంచు తగ్గిద్ది అన్నాడు. ఇప్పుడు ఎదుటివాళ్ళ మీద ఎదుటివాళ్ళ మీద చేతులుంచినప్పుడు వాళ్ళకు రోగం తగ్గినప్పుడు నీ బలహీనత మీద నువ్వు చేయించితే నీకు దక్కదా? నమ్మిన వ్యక్తివి నువ్వు కూడా రోగివి, పెట్టు చెయ్యి, అడుగు దేవుణ్ణి. నేను గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని అందరినీ ప్రయోజకులుగా చూడాలన్నది నా ఆశ. అది అసలు నా పాఠం. అది పనికిమాలినోళ్ళ కాదు, అందరూ నా చేతి కిందకు రండి అని తయారు చేసే సరుకు కాదు ఇది. ఇది సత్య సంబంధమైన సరుకు. ఎట్లా అంటే లోకాన్ని ప్రభావితం చేయాల నువ్వు బలపడి.
షలేము రాజన్న చెయ్యి కోసం నువ్వు ఎగబట్టం కాదు, నువ్వు చేతులుంచి రోగులను స్వస్థపరిచే కృప పొందావు. కానీ నీకు విశ్వాసం లేదు ఆ విషయంలో. నీ విశ్వాసం ఎట్ట తగలబడిందంటే, మనం చేస్తే తగ్గిద్దా, మనమే సేవకులమా, ఉద్యోగం చేస్తుంటమే, పనికి పోతుంటమే, వ్యాపారానికి పోతుంటమే, మనం ఇంట్లో వంట పని చేస్తుంటమే, మనం ప్రార్థన చేస్తే తగ్గిద్దా అని ఎవరు వాళ్ళు. ఇక్కడ విశ్వసించిన వారి వలన ఇవి కనపడతాయి అన్నాడు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియ జరిగిద్ది అన్నాడు. నువ్వు పనికి వెళ్ళావా, ఉద్యోగానికి వెళ్ళావా, వ్యాపారానికి వెళ్ళావా, లేకపోతే నువ్వు ఇంకో పనిలో ఉన్నావా? ఒకటి, పాపమును వదిలిపెట్టి పరిశుద్ధ రక్తములో కడగబడి దేవునికి చెందిన వ్యక్తివా కాదా, అది మెయిన్. ఆయన శక్తి గలవాడని నీకు విశ్వాసం ఉందా? ఉంటే చేయొద్దు, చేయొద్దు. పెద్ద ఆయన అయితే విశ్వాసం లేదా? శక్తి లేనోడా యేసయ్య? శక్తి గలవాడా? ఆ శక్తి గలవాడు చేయొద్దు. రైట్, దించు, మళ్ళీ చేయొద్దు. కానీ నీ ప్రార్థన దేవుడు వింటాడా వినడా? నువ్వు అడిగితే దేవుడు చేస్తాడా చేయడా? నీకు విశ్వాసం ఉందా లేదా? దేవునికి నీకు ఆ రిలేషన్ ఉందా లేదా? నాకు నా యేసయ్యకు అనుబంధం ఉంది అంటే చేయొద్దు. నా తండ్రి నా ప్రార్థన వింటాడు, నేను అడిగితే చేస్తాడు అని నిశ్చయిత ఉంటే చేయొద్దు. వింటాడా నీ మాట? వింటాడా? అట్లయితే నువ్వు చేయుంచు, సమాధానం వచ్చింది అవతల. ఇది కావాల్సిందే, ఇది విశ్వాసి దగ్గర కావాల్సిందే. అంటే వాళ్ళంటే పెద్ద పెద్దోళ్ళు, ఆహా ఎంతలా వాళ్ళు ఏంది, నీకంటే లావు ఉన్నారా, నీకంటే ఎత్తున్నారా? వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు, నువ్వు చిన్న చిన్నోడివా, నువ్వు చిన్న చిన్న దానివా అని నువ్వు అనుకుని ఆ భ్రమలో బ్రతికేటట్టు చేశాడు శత్రువు. నిన్ను మోసగించాడు పిచ్చి మొహమా, అట్లా మోసం చేశాడు వాడు నిన్ను. ఇక్కడ కూర్చున్న ప్రతి విశ్వాసి తన చుట్టూ ఉన్న సమాజానికి దేవుని శక్తిని రుచి చూపించగలిగితే సమాజాలు సమాజాలు మండవా మండవా మండవా? రాదా ఉజ్జీవం? కానీ అందరూ కలిసి ఎట్లా ఫిక్స్ అయిపోయారు? అందరూ కలిసి ఎట్లా ఫిక్స్ అయిపోయారు? మన దగ్గర ఏం లేదు, అంతా బుస్సే, ఉన్నదంతా షాలేమన్న దగ్గర ఉంది, ఆ పైన యేసయ్య దగ్గర ఉంది. కానీ వాక్యం ఏం చెబుతుంది? యేసయ్య వాక్యం ఏం చెబుతుంది? విశ్వసించిన వారి వలన దేవుడు తన కార్యాలు జరిగిస్తాడని చెబుతుంది. ఇంకా చెప్పాలంటే పచ్చిగా చెప్తున్నా, పెద్ద పేరు మోసిన సేవకులని ఎచ్చులు పడి బిల్డప్ ఇచ్చే వాళ్ళ దగ్గర గొప్ప కార్యాలు జరగవు. అది ఒకవేళ నా విషయంలో మీరు అనుకున్న బుస్సే.
మళ్ళీ చెబుతా ఇంకా క్లియర్గా, అబ్బో ఆయన అమ్మో, అబ్బో ఏమో అమ్మో అని మీరు ఎవరినో ఆకాశానికి ఎత్తి చూస్తారే, వాళ్ళు కూడా కొంతమంది పబ్లిసిటీ చేస్తారు చూడు, స్వస్థత వరము కలిగిన దైవ జనులని. అది బుస్సే. వాళ్ళ వల్ల కార్యాలు జరగవు. ఒరిజినల్గా కార్యాలు జరిగేది ఎవరి వల్ల తెలుసా? సామాన్యుల వల్ల జరుగుతాయి. ఆమె ఎవరో తెలియదు, పోతా పోతా ఉంటుంది దేవుని బిడ్డ. నువ్వు సమస్యలో ఉంటావు, ప్రభువా ఈ బిడ్డను ఒకసారి దర్శించు నాయనా అని వెళ్ళిపోయిద్ది. మళ్ళీ ఆమె నీకు కనపడదు, నీకు తగ్గిపోయిద్ది ఇక్కడ. ఇక మళ్ళీ నువ్వు ఆమెకు భజన చేయడానికి అమ్మో మహాతల్లి చెయ్యి పెట్టింది తగ్గిపోయింది, నువ్వు మళ్ళీ ఆమెకు దండలేసి సన్మానాలు చేసి దండాలు పెట్టాం కనపడదు ఇక. అలా తమ్మును తాము మరుగు చేసుకుంటూ నేనెంత వాణ్ణి నేనెంత దాన్నని తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటారు చూడు, హెచ్చింపు నాశించకుండా. వాళ్ళ వల్ల జరుగుతాయి తమ్ముడు బలమైన కార్యాలు, వాళ్ళ వల్ల జరుగుతాయి సూచక క్రియలు. వాళ్ళకిస్తాడు కృప, ఇస్తాడు కృప, ఇస్తాడు కృప. గోరంత దానికి కొండంత బిల్డప్ ఇచ్చి ఎచ్చులు పడి హడావుడి చేసి ఓవర్ యాక్షన్ చేసి కథలు కథలు చేసే వాళ్ళ దగ్గర కాదు కార్యం, కార్యం, కార్యం. నేను చెప్పేది నగ్న సత్యం. అపోస్తలులు ఒక దగ్గర లేరు, తిరుగుతా ఉన్నారు. నువ్వు సన్మానం చేస్తే చేయించుకోరు. వాళ్ళ వల్ల అద్భుతం జరిగితే చూపించరా దీన్ని చూపించనరో, ఏ పెట్టు కెమెరా ఇటు పెట్టు అనరో. నో, కార్యాలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఆనాటి భక్తుల్లాగా ప్రతి విశ్వాసి తయారు కావాలి. ఎవరో ఒకడు తోపుగా, ఒకడు పెద్ద మొనగాడు, ఎవరో ఒకడు ప్రార్థన చేస్తే కార్యం కాదు. యేసు ప్రభు శిష్యుడిగా విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్క పురుషుడు, ప్రతి ఒక్క స్త్రీ విశ్వాసులై ఉంటే, దేవుని శక్తిని ఎరిగిన వారై ఉంటే, సాటి మనిషి బాధను చూసి వేదన పడే మనసుంటే, వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. అలా ప్రతి విశ్వాసిలోకి ఆ ఉజ్జీవం వచ్చినప్పుడు అది నిజమైన ఉజ్జీవం అవుతుంది. ప్రతి విశ్వాసి అలా చైతన్యవంతుడు, చైతన్యవంతురాలై సమాజంలో దేవుని శక్తిని చూపగలిగిన నాడు సమాజాలు సమాజాలు ఉజ్జీవింపబడతాయి, కొల్లలుగా ఆత్మలు రక్షించబడతాయి. అది that is real revival.
దేవునికి స్తోత్రం కలుగును గాక. బాయ్ గట్టిగా చెప్పు చెప్పు. ఒక సేవకుడుగా, ఒక కాపరిగా ఉన్నవాడికి దేవుడు బాధ్యతను అప్పచెప్పింది తన పిల్లల్ని అలా తయారు చేయమని. అరబంద మాలోకాల్లాగా, సోదోళ్లలాగా ఎవరి చేతికో ఎవరి దయకో ఎవరి దాక్షిణ్యానికో దండాలు దశకాలు పెట్టుకుంటా గడగడలాడుతా పడిగాపులు కాసుకుంటా కాదు. నా పిల్లలారా, ఇది సత్యం. దేవుడు నాకు అనుగ్రహించిన బిడ్డలు, అలాగే అనేక ప్రాంతాల్లోంచి ఇతరుల ఉపదేశం పొంది రక్షింపబడి కూడా వచ్చినటువంటి బిడ్డలారా, బయట సేవకుల దగ్గర రక్షింపబడితే నేను మీకు ఉపదేశకుణ్ణి, నా ద్వారా రక్షింపబడితే నేను మీకు ఆత్మీయ తండ్రిని. కాబట్టి ఇద్దరికీ చెప్తున్నా, ఇప్పుడు చెప్పు, తగ్గదా నీకు? నువ్వు చేస్తే సమాధానం రాదా? ఏం కావాలి నీకు? మారు మనసు పొందావు, పాపక్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొందావు. ఇవి లేకపోతే ముందు సరి చూసుకో. నీకు ఈ లేవా? సరి చూసుకో. ఇవి ఉన్నాయా? అట్లయితే నువ్వు నమ్మిన వ్యక్తివైతే నీ వలన దేవుడు కార్యాలు చేస్తాడు. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు బలిపీఠం మీద ఉండి వాక్యం చెప్పేవాడి ద్వారా జరిగినాయా, అపోస్తలుల ద్వారా జరిగినాయా, ప్రవక్తల ద్వారా జరిగినాయా అనేది బైబిల్లో టెస్ట్ చేస్తే, ఇక్కడ నిలబడి వాక్యం చెప్పేవాడి ద్వారానే కాదు, బల్ల దగ్గర అందరూ కూర్చుంటే అన్నం వడ్డిస్తారే, మీకు అన్నం వడ్డించే వాళ్ళ చేత ఎప్పుడన్నా ప్రార్థన చేయించుకున్నారా మీరు? మీకు అన్నం వడ్డించే వ్యక్తుల ద్వారా, మీకు ఉపచారం చేసే పరిచారకుల చేత ఎప్పుడన్నా మీరు ప్రార్థన చేయించుకున్నారా? చేయించుకుంటారా? చేయించుకుంటారా? ఇప్పుడు చేయించుకోవటం కాదక్కాయ్, ఇంతకుముందు ఎప్పుడన్నా చేయించుకున్నారా? చేయించుకున్నారా? చేయించుకోరు. నేను చెబితే చేయించుకుంటారు. Am I correct? నేను సేవకులను చూపించి ప్రార్థన చేయించుకోమన్నా సరే నాకెళ్ళి చూస్తారు. ఇటు నేను చెప్పి అటు పోతే వెనకుంటారు. అక్కడ ప్రార్థన చేస్తున్నారు కదండి వాళ్ళు కాదు నువ్వు చేయన్నయ్యా, వాళ్ళు కాదు నువ్వు చేయన్నయ్యా, వాళ్ళు అంటోళ్ళు అయితే మా దగ్గర చాలామంది ఉన్నారు, నువ్వు చేయి అన్నయ్యా, మేము వచ్చింది నీ కోసం అన్నయ్యా. నా కడుపు మంట అర్థమవుతుందా మీకు?
ఏంటిది కడుపు మంట? ప్రయోజకులు కావాల్సిన వాళ్ళు పనికిమాలినోళ్ళు అవుతున్నారు ఏందని నా కడుపు మంట. దేవునికి స్తోత్రం. ఏం చెప్పండి, నేను ఇప్పుడు చెప్పింది చెప్పండి. ప్రయోజకులు కావాల్సిన వాళ్ళు పనికిమాలినోళ్ళు అవుతున్నారు ఏందని నా కడుపులో బాధ. వీళ్ళు ఎంతకాలం పిల్లకాయల్లాగా ఉంటారా, వీళ్ళేం బాగుపడరా, వీళ్ళేం ఎదగరా, వీళ్ళేం ప్రయోజకులు గారా అని నా బాధ. నేతి బీరకాయల్లో నెయ్యి ఉండనట్లు విశ్వాసులని బిల్డప్ కానీ వీళ్ళ దగ్గర విశ్వాసం ఏడ తెచ్చిందిరా అని నా బాధ. ఆంతున ఎండ ఆంతున మాడేటట్టు కొడుతుంటే ఎర్రని ఎండలో నల్లులు మండేట్టు మాడతా కూడా నిలబడి ఉన్నారు. ఏందంటే నువ్వు ప్రార్థన చేయాలా, నువ్వు చేయాలా? మీరందరూ కలిసి ఒకడిని పైకెత్తితే, ఒకటే చేస్తే అది ఉజ్జీవం కాదు, అది ఉజ్జీవం కాదు. ప్రతి బిడ్డలోకి చైతన్యం రావాలి. ప్రతి వ్యక్తి తన కర్తవ్యాన్ని గుర్తుపట్టాలి. ప్రతి వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించిన శక్తి ఏమిటో తెలుసుకోవాలి. నీకు భోజనం వడ్డించే వాని చేత, భోజనం వడ్డించే ఆమె చేత ప్రార్థన చేయించుకోవటం తెలుసా నీకు? తెలియదు. కానీ దేవుని వాక్యం చూస్తావా? చూడు, అపోస్తల కార్యం 6వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువు.
8వ వచనం. అప్పుడు 12 అపోస్తులు తమ పాదముల యొద్ద శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యమును బోధించుట మాని ఆహారమును పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకునుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే
ఆగు, నాకెళ్ళి చూడండి. మేము దేవుని వాక్యమును ప్రకటించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. అంటే మేము ప్రార్థించాలి, వాక్యం ప్రకటించాలి, ఈ రెండు పనులు మావి. కాబట్టి ఈ రెండు పనులు చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని పిలుచుకోండి, మేము వాళ్ళని ఈ పనికి నియమిస్తామన్నారు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు నియమించబడే వాళ్ళు వాక్య విషయంలోనూ ప్రార్థన విషయంలోనూ అపోస్తలులతో ఈక్వల్ కాదు. మళ్ళీ చెప్పేదా? మళ్ళీ ఒకసారి మొట్టమొదటి నుంచి చదువురా, జాగ్రత్తగా వినాలి ఈ మాట.
అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యులను సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యమును బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు.
పిలిచి
కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకునుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము.
మేమేం వాక్యం ప్రకటిస్తాం, వాళ్ళేమో వాక్యం ప్రకటించరు గనక వాళ్ళు జనాలకి భోజనం సంగతి చూసుకుంటారు. అంటే ఇప్పుడు భోజనం పని చేసేవాళ్ళు వాక్యం ప్రకటించేవాళ్ళ, ప్రకటించని వాళ్ళ? నోరున్నోళ్ళందరూ పెద్దగా చెప్పండి. ఇప్పుడు ఆహార పనికి ఆహారం పంచిపెట్ట, ఇప్పుడు కూటం అయిపోయింది అనుకో శుక్రవారం, మీరందరూ వరుస కూర్చుంటారు. వాళ్ళు వస్తారు, ఇక ప్లేట్లు తీసుకొని గ్లాసులు తీసుకొని ఆహారం తీసుకొని వచ్చి మీకు అన్నము సాంబారు ఆ చట్నీ అవన్నీ వడ్డించే వాళ్ళు వస్తారు కదా, రారా? వాళ్ళు ఏం పని చేస్తారు? వాళ్ళు ఇక్కడ ఎప్పుడన్నా కనపడి వాక్యం చెప్పారా? చెప్పరు కదా. వాక్యం చెప్పేది శాలేమన్న కదా, లేకపోతే వేరే అన్నోళ్ళు సేవకులు. మరి వాళ్ళు ఎవరు? పరిచారకులు. వాక్య పరిచర్య అయితే వాళ్ళు చెయ్యరు. మరి ఏం చేస్తారంటే మీకు అన్నం పెడతారు, అవునా? ఇప్పుడు ఈ లెక్క ప్రకారం మీకుండే అభిప్రాయం ఏంటంటే, మీకు అన్నం పెట్టేవాళ్ళు బలిపీఠం మీద ఉన్నంత వ్యక్తితో ఈక్వల్ కాదు. బలిపీఠం మీద ఉండి వాక్యం చెప్పే వ్యక్తితో ఈక్వల్ అయితే కాదు. బలిపీఠం మీద ఉండి వాక్యం చెప్పాను దైవజనుడు, అమ్మో అదే అది ఆ లెక్క వేరు. వాళ్ళదే ఉంది, వాళ్ళు చట్నీ వేసేవాళ్ళు, సాంబార్ పోసేవాళ్ళు, అన్నం పెట్టి వాళ్ళదే ఏముంది కదా. కానీ వాక్యం ఏం చెబుతుందో తెలుసా? ఏడుగురిని ఏర్పరిచారు. ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, పర్మేనాసు, నికోలాసు, మొత్తం ఏడుగురు. చదువు ఆ పేర్లు.
అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందమని చెప్పిరి. ఈ మాట జనసమూహమంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, యూదుల మత ప్రవిష్టుడని
అద్దుగో స్టెఫను, ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, పర్మేనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియోకయవాడును అగు నికోలాసు అను వారిని ఏర్పరచుకునిరి.
వారిని అపోస్తలుల యొద్దకు నిలువబెట్టిరి.
ఆగండి ఆగండి, వీళ్ళు వాక్యం చెప్పేవాళ్ళ? పెద్దగా చెప్పండి ప్లీజ్, నోరు తెరిచి స్పందించండి, లేకపోతే మైక్ ఏడిన పెట్టి పోతా నేను అలుగుతా. చెప్పండి. ఎవరు వీళ్ళు వాక్యం చెప్పేవాళ్ళ? కాదు కదా, జస్ట్ వంట పని దగ్గర వడ్డించేవాళ్ళు, ఫుడ్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళ వల్ల సూచక్రియలు జరుగుతాయా? మామూలుగా జనాభిప్రాయం ఏంటో చెప్పనా? వీళ్ళ వల్ల జరగవు. జరిగేది ఎవరి వల్ల అంటే వాక్యం చెప్పే వాళ్ళ వల్ల జరుగుతాయి. అది జనాల నమ్మకం. ఎంత వెర్రితనం. ఇప్పుడు చూడండి,
వీరు ప్రార్థన చేసి వారి మీద
ఇప్పుడు ఏళ్లలో ఈ ఏడుగురిలో ఇద్దరు మతిపోయే అద్భుతాలు చేశారు.
స్టెఫన్ లైఫ్ చూడు, స్టెఫన్ లైఫ్ చూడు, చదువురా, కిందికే చదువురా, స్టెఫన్ జీవితం వచ్చింది.
స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను.
అబ్బా, అద్దుగో ఎవరయ్యా? బాయ్ చట్నీ అయ్యి, ఇక్కడ చట్నీ అయిపోయింది. సాంబారు సాంబార్ కావాలా అమ్మా? చట్నీ అయిపోయిందా? ఏమంటావా? కొంచెం అన్నం తింటా, కొంచెం ఏనా? ఈ పని చేసేవాడి దగ్గర అద్భుత కార్యాలు సూచక్రియలు చేసే శక్తి దేవుడు ఉంచాడన్నది మీరు నమ్మగలరా? ఎందుకు నమ్ముతారు? మీకు బిల్డప్ కావాలి, హడావుడి కావాలి, వేదిక మీద కనపడాలి, అగ్రపీఠం మీద కనపడాలి, గంభీరమైన పర్సనాలిటీ ఉండాలి, కనీసం టేప్ పెట్టి కొలిస్తే 6 అడుగులు ఉండాలి. వస్త్రాలు చినిగిపోయిన వాళ్ళు, సరైనటువంటి వస్త్రధారణ లేనోళ్ళు, కురూపులుగా ఉన్నోళ్ళు మీ ముందు వచ్చి అమ్మ పచ్చడేమంటావా, అమ్మ సాంబారేనా, అమ్మ అన్నం తింటావా అన్న వ్యక్తినే ప్రార్థన చేయమంటావు నువ్వా? తెలివి తక్కువ, ఆకలి ఎక్కువ. వాళ్ళ దగ్గర ఉంచాడు శక్తి ఆయన. వాళ్ళ దగ్గరే కాదు, నీ దగ్గర కూడా ఉందే. ఎంతకాలం సంఘమా దీన్ని గుర్తించకుండా? ఎంతకాలం సంఘమా ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని మరచి నిద్రపోతావు? ఎంతకాలం సంఘమా ఒక మనిషిని ఆధారం చేసుకొని బతికేస్తావు? అందరూ బలవంతులు కావాలని దేవుడు కోరుకుంటుంటే, అందరూ శక్తివంతులు కావాలని దేవుడు కోరుకుంటుంటే, విశ్వసించిన వారందరూ ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయని దేవుని వాక్యం ఇంతగా నొక్కి వక్కానిస్తుంటే, ఎవరో ఒక మనిషిని హైలైట్ చేసుకొని ఎంతకాలం మీరు బ్రతుకుతారు? నువ్వు నడుం కట్టాలి, ఇది సత్యం. నువ్వు మోకాళ్ళు నీ ప్రార్థన చేస్తే కార్యం చేస్తాడు దేవుడు. నీ ఇంటి పక్కన ఆ చెల్లికి బాగలేదు, షాలేమన్న రాడు ఆడికి, మరి ఎవరు చేయాలి? అప్పుడు షాలేమన్న లేకపోతే మరి ఇంకొక అన్నయ్య అన్న దొరికితే బాగుండు, ఇంకొక అన్నయ్య కూడా లేడా, ఇంకొక అక్కయ్య అన్న దొరికితే బాగుండు, అక్కయ్య కూడా లేదు, అట్టయితే ఇంకో సంఘం పాటనన్న పిలవాలి. నేను అంటున్నాను, నీకేం మాయరోగం? డైరెక్ట్గా అడుగుతున్నా, విశ్వాసివి కాదా? పనికి మాలిన దద్దమ్మ, నువ్వు విశ్వాసివి కాదా? నీ దగ్గర విశ్వాసం లేదా? నువ్వు యేసు రక్తంలో కడగబడలేదా? నువ్వు పరిశుద్ధ పరచబడలేదా తమ్ముడు?
నీ ప్రార్థన దేవుడు వినడా? నీవు విశ్వసించినప్పుడు, విశ్వసించి దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు వానిని స్వస్థపరచడా? ఎక్కడ పెట్టావు ఈ వాక్యాలని?